ఇది నేలకు బలాన్ని చేకూర్చే ఒక సాంప్రదాయ పద్ధతి. దీన్ని ప్రకృతి రైతులు ఎప్పటి నుంచో అవలంబిస్తున్నారు. వివిధ రకాల విత్తనాలని విధంగా సేకరించి తడి ఉన్నప్పుడే వరి మళ్లలో పంట కోయడానికి ముందు చల్లి తరువాత కలియదున్నుతారు. ఈ పద్ధతి గురించి ఇప్పుడు మనం రైతు మాటల్లో విందాం.
ఇది చేనుకి బలానికండి. జీలుగు, పిల్లిమేసరే, జనుము, కంది, బొబ్బర్లో మొత్తం అన్ని రకాలు కలిసినాయండి. ఏడెనిమిది రకాలు కలిసినవి అన్నీ కలిపి జిమ్ముకుంటే అవి మొక్క వచ్చిన తర్వాత కలిగి దున్నేసినట్లయితే వీటికి భూమికి బాగా గుల్లబారి భూమికి బలాన్ని ఇస్తుందండి. ఇప్పుడు ఈ ఏడు రకాలు చెప్పిన జిమ్మిన తర్వాత పది రోజులు కోతకి ముందు తేమండంగా జిమ్ముకున్నట్లయితే మళ్ళీ మనం నా ఆ మొక్క వచ్చినవన్నీ కూడా పెరిగి మనం నారుమడి పోసుకునే ఇరవై ఐదు రోజుల దాకా మళ్ళీ నాటుకునేటప్పటికి టైం పడుతుంది. ఈ లోపల ఈ మొక్క అంతా పెరిగి కలిగి దున్నేటప్పటికి మన భూమికి సారం వచ్చి భూమికి బలం పెరుగుతుందండి.
ఈ విధమైన సాంప్రదాయ పద్ధతులను మన దేశంలో ప్రకృతి రైతులు ఎప్పటి నుంచో అవలంబిస్తున్నారు. ఈ విధంగా ధాన్యాన్ని పొలం లోపల చల్లుకొని మొలకెత్తిన తరువాత వాటిని నేల లోపల కలియదున్నడం వలన అది పచ్చిరొట్ట ఎరువుగా పనిచేసి నేల సారవంతాన్ని పెంచుతుంది, పంట ఎదుగుదలకు దోహదం చేస్తుంది.